బీజేపీతో పొత్తు ఈ నెల 9న ఎన్డీఏ గూటికి టీడీపీ. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ చేరడం దాదాపు ఖరారైనట్టే కనిపిస్తోంది. ఈ నెల 9వ తేదీన లాంఛనంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో చేరనుందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. ఈ మేరకు బీజేపీ అధినాయకత్వం నుండి రాష్ట్ర నాయకత్వానికి సమాచారం అందినట్టు తెలుస్తోంది. గత నెలలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. పొత్తు చర్చలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను కలిసి సుదీర్ఘంగా చర్చించారు. పొత్తు చర్చలు కొలిక్కి వచ్చాయని, 1-2 రోజుల్లో కూటమిలో తెలుగుదేశం పార్టీ చేరుతుందని ఇరు పార్టీల నేతలు చెబుతూ వచ్చారు. కానీ బీజేపీ కూటమిలో ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ చేరలేదు. ఆ తర్వాత ఇరు పార్టీల నేతల మధ్య చర్చలు కూడా సాగలేదు. మళ్లీ చంద్రబాబు ఢిల్లీకి వెళ్తారని, పవన్ కళ్యాణ్ వెళ్లి మాట్లాడారంటూ ఓవైపు ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే అనేక ఊహాగానాలు వచ్చాయి. పొత్తు లేదంటూ కూడా కొన్ని వర్గాలు ప్రచారం చేశాయి. ఈ క్రమంలోనే పొత్తు ప్రక్రియ కొలిక్కి వచ్చిందని, ఈ నెల 9వ తేదీన టీడీపీ జనసేన పార్టీలు ఎన్డీఏ కూటమిలో చేరతాయని అంటున్నారు. రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులు, పొత్తులు, ఇతర అంశాలపై చర్చించేందుకు బీజేపీ అగ్రనేతలు హోంమంత్రి అమిత్ షా, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సిద్ధమవుతున్నారట. ఈ మేరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజుతో పాటు కీలక నేతలు ఢిల్లీకి చేరుకున్నారు. వీరితో గురు శుక్రవారాల్లో అమిత్ షా, జేపీ నడ్డా సమావేశమై తుది నిర్ణయం దిశగా చర్యలు తీసుకోనున్నారట. పొత్తు లేకపోయినా 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో పోటీకి సిద్ధంగా ఉన్నది లేనిది ఈ సమావేశంలో అగ్రనేతలు తేల్చుకోనున్నారు. పొత్తు పెట్టుకుంటే కొన్ని సీట్లు తీసుకుని రాష్ట్రంలో ప్రాతినిధ్యం సంపాదించాలని బీజేపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే పొత్తుకు అగ్రనాయకత్వం సుముఖతను వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. పొత్తులో భాగంగా 5 ఎంపీ, 9 నుండి 10 ఎమ్మెల్యే స్థానాలను బీజేపీ కోరే అవకాశముందని తెలుస్తోంది. ఎంపీ స్థానాల్లో అరకు, రాజమండ్రి, నర్సాపురం, తిరుపతి, రాజంపేట లేదా హిందూపురం ఉన్నట్టు చెబుతున్నారు. అసెంబ్లీ స్థానాల్లో గుంటూరు వెస్ట్, విశాఖ నార్త్, జమ్మలమడుగు, కైకలూరు, ధర్మవరం, శ్రీకాళహస్తితో పాటు తిరుపతి, గోదావరి, అనంతపురం జిల్లాల్లో ఒక్కో సీటు కోరే అవకాశముందని వార్తలు వినిపిస్తున్నాయి.